సత్యనిష్ఠుడు తర్వాత చర్చ. ఇప్పుడు మనం గతంలో మొట్టమొదట జ్ఞానం గురించి హేతుబద్ధంగా చెప్పాను. హేతుబద్ధ అంటే బద్ధంగా అంటే ఏమిటి? ఎవరెవరు ఏ జ్ఞానాన్ని కావాలని కోరుకొని ఆ దిశలో ప్రయాణిస్తున్నారో వారికి అలాంటి జ్ఞానమే వస్తుంది. దొంగ దొంగతనం చేయాలని అనుకుని గట్టిగా సంకల్పించుకున్నాడంటే వాడు దొంగతనం ఎలా చేయాలో ఆ మెలకువలన్నీ నేర్చుకుంటాడు. కానీ దాని దగ్గర పరం కూడా ఉంటుంది కదా. ఈ విధంగా కాలం గురించి కూడా చర్చించుకున్నాం. ఇంకొక విషయం ఉంది, వాళ్ళు హేతుబద్ధంగా ఏం చెప్తున్నారంటే, మనం ఒక ఇంట్లో స్థలం కొనుక్కొని ఇంట్లో కూర్చున్నాం, ఆ ఇల్లు మంది కనుక ఇప్పుడు ఈ స్థలం మంది అనుకుంటాం. ఈ పరిధిని మీరు ఊహించుకుంటే తర్వాత మీకు ఇంకా ఎక్కువ ఉన్న పరిధి, ఎక్కువ ఉన్న ఇళ్ళు గుర్తుకొస్తాయా రావా? ఊరు అనే దాంట్లో మీరు ఒక చిన్న స్థలం, ఇది పరిమిత స్థలం. ఈ పరిమిత స్థలాన్ని ఊహించుకుంటే ఆ పరిమితమైన స్థలం గుర్తొస్తుంది. పోనీ భూమిని ఊహించుకున్నాం అనుకోండి, భూమిని ఊహించుకుంటే భూమి చుట్టూ ఉన్న గ్రహాల యొక్క స్థలం కూడా గుర్తొస్తుంది, అది ఎంత వ్యాపించి ఉందని. ఒక ఈశ్వరుడు అనేటువంటి శక్తి, పురుషుడు అనేటువంటి శక్తి రూపం కలిగిన వాడు. అనంత రూపుడు అంటే సర్వాంతర్యామి అంటే ఈ విశ్వమంతా నిండినవాడు. ఈ విశ్వం ఆది అంతం ఎక్కడో ఎవరికి తెలియదు, ఎవరు కూడా శాస్త్రజ్ఞారు కనుక్కోలేదు, కనుక్కోలేకుండా పోతా ఉన్నారు. ఒక దైవశక్తి అనేది ఈ విశ్వాన్ని సృష్టించినటువంటి శక్తి. విశ్వమే తానైనాడు, తానే విశ్వమై ఉన్నాడు. ఆ భగవద్గీతలో పరమాత్మ చెప్పిన భావ మాట ఇక ఏ గ్రంథంలోనూ ఆ మాట కనబడదు. విశ్వరూప సందర్శన యోగము, విశ్వరూప సందర్శన యోగము, విశ్వంలో ఉండేటువంటి రూపాలని చూడగలిగే స్వరూపం జ్ఞానం. ఆ జ్ఞానం ఎవరికి ఇచ్చాడు? అర్జునుడికి ఇచ్చాడు. ఎందుకు? క్షేత్రం అనే స్థలంలో యుద్ధం చేయ సంకల్పించి ధర్మాన్ని నాశనం చేయాలనేటువంటి ఆయన దృఢ సంకల్పంతో అర్జునుడిని ఒక మహా అస్త్రంగా తయారు చేశాడు. శిక్షించాలంటే ఆయన ఒక్క క్షణం ఊహించుకుంటే చాలు, మొత్తం నాశనం అయిపోయి ఉంటారు. ఇక్కడ ఏది న్యాయం ఏది ధర్మం ఆలోచిస్తే మానవులు ధర్మపరులెవరు అధర్మపరులెవరు అనేది నిరూపించడానికి, మంచి చెడుని అందరికీ తెలియజేయడానికి, రాబోయే తరాల వారు కూడా చెడు చేస్తే ఇటువంటి ఫలితాలు అనుభవిస్తారు, మంచి చేస్తే ఇటువంటి ఫలితాలు అనుభవిస్తారు అని తెలియజేయడానికి పరమాత్మ ఆయన పరమాత్మగా ఉండి దారి మాత్రం చూపాడు. ఒక క్షత్రియుడిగా ఒక రాజు ఉన్నాడు అనుకుంటే ఆ రాజు వేరే రాజు ఎవరైనా దేశం మీద దండెత్తి వస్తే గమ్మున చూస్తూ ఉంటే అతను క్షత్రియుడు కాదు. అతను ధర్మం నిర్వహించాలంటే ఏం చేయాలి? ఈ భూభాగాన్ని ఎవరు ఆక్రమించుకోకుండా, ఈ సామ్రాజ్యంలో ఉన్న ప్రజలు ఎవరు ప్రజలకు ఎవరు నష్టం కలిగించుకుంటారు, ఎటువంటి జన నష్టం జరగకుండా ఉండడానికి సైన్యాన్ని తయారు చేసుకుని ఉంటాడు. ఆ సైనికులపై పోరాడి వారితో విజయమో వీరమరణమో జరుగుతుంది. అలా చెయ్యాలనేది అర్జునుడికి అక్కడ బోధపడలేదు. ఎందుకంటే అక్కడ ఉన్న బంధువులు, తాతలు, గురువులు అందరూ ఉన్నారు. ఇంతమంది నేను చంపేస్తే ఎట్లా అనేటువంటి భయం వచ్చింది. కనుక పరిమితమైనటువంటి ఆలోచన అతనిలో పరిమితంగా జ్ఞానము, పరిమిత కాలము, పరిమిత స్థలంగా భ్రమించాడు. వీల్లేదనుకున్న పరమాత్మ ఏం చేశాడు? ఆయన చేత యుద్ధం చేయించాలి అంటే, ఎందుకు అంటే ఆయన నేను ఆయుధం ధరించను ముందే చెప్పేశాడు. నేను కురుక్షేత్రంలో ఆయుధం ధరించను, సలహాలు మాత్రమే ఇస్తాను ఎవరి పక్క ఉన్నా సరే అని సుయోధనుడు అర్జునుడు ఉన్నప్పుడు చెప్తాడు. సుయోధనుడు ఏం చేస్తాడు? సకల సైన్యాన్ని, యాదవ సైన్యాన్ని మొత్తం ఏమేమి ఉందో అన్నీ కోరుకుంటాడు. కానీ అర్జునుడు తెలివిగా పరమాత్మనే కోరుకుంటాడు. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఆయన కాపాడుతూ రక్షిస్తూ వస్తున్నటువంటి శక్తి పరమాత్ముడు. ఎవరిని? పాండవులు. ఎందుకు? వారు ధర్మపక్షాన్ని ఉన్నారు కనుక. ఆ ధర్మమైనటువంటి ఒక అపరిమిత అపరిమితమైనటువంటి ఒక న్యాయ సూత్రం. సృష్టి అనేది ఒకే ధర్మం మీద ఆధారపడి ఉంది. ఆ ధర్మమే మానవులు కూడా ఆచరించాలనేది ఆయన యొక్క జ్ఞానం. అర్జునుడిది కించక్త జ్ఞానమైంది, పరమాత్ముడిది విశ్వజ్ఞానమైంది. ఈ విధంగా స్థలం చూపించినప్పుడు కురుక్షేత్రం అనేది ఒక చిన్న స్థలము, కానీ విశ్వంతో పోల్చుకుంటే ఎన్ని కోట్ల రెట్లు చెప్పని నలివిగాలంటే స్థలం. అప్పుడు విశ్వరూపం చూపెట్టడంలో అర్జునుడికి అర్థమైంది ఏమంటే, ఓ యమ్మ, ఇంత విశాలంగా ఉందా విశ్వము అనేది, సకల గోళ గతులు, సకల సూర్యచంద్రులు, అనేక ప్రకాశవంతులు ఎవరెవరో దీని అందు ఈయన ఎందు కనబడుతున్నారే అనేటువంటి భయం ఆయనలో బయలుదేరి, ఇతరు మన పక్కన ఉండగా ఇంక మనమేమి అపజయం అనేది జరగదు, మన కార్యాన్ని మనం సాధించాలి, మన ధర్మాన్ని మనం నిర్వహించాలి అని పట్టుదలతో యుద్ధం చేశాడు. కనుక యోగులు ఇక్కడ ఏం చెప్తున్నారు? పరిమిత స్థలం ఉందంటే అపరిమితమైనది ఉంది కదా. ఈ విధంగా నీవు మానవుడుగా పరిమితుడు అయినప్పుడు నీకంటే అపరిమితమైనది ఒకటి ఉంది కదా, ఆ దానినే దైవము అన్నారు యోగులు. అన్ని విధాలుగా హేతుబద్ధంగా చూపెడుతూ దైవశక్తిని నిరూపించేందుకు మన పతంజలి మహర్షి ఇలా తెలియజేశారు. సత్యనిష్ఠుడు చెప్పి అప్పటికి చర్చ చాలించి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.